దేవుని బిడ్డలారా, ఈ దినము అపొస్తలుల కార్యము ఒకటి ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినాలలో మనము జీవించాలంటే పరిశుద్ధాత్మ శక్తి అవసరం. పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మనం విశ్వాసులుగా జీవించలేమన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. పరిశుద్ధాత్మ శక్తి సేవ చేయడానికి, విశ్వాసిగా జీవించడానికి ఎంతో అవసరమై ఉన్నది. ఈ దినాలలో, ఈ చివరి దినాలలో చీకటి మరి లోకమును కమ్ముచుండగా, భయంకరమైన వ్యక్తులుగా ప్రజలు మారుతుండగా, క్రైస్తవులను తరిమివేయాలని, చంపివేయాలని ఆలోచిస్తుండగా, విశ్వాసంలో నిలకడగా ఉండాలంటే పరిశుద్ధాత్మ శక్తి అవసరం. అంతేకాకుండా సేవ చేయడానికి పరిశుద్ధాత్మ శక్తి అవసరం. కాబట్టి బైబిల్ అంటా ఉంది, దేవుని బిడ్డలారా, మనము దేవుని శక్తిని పొందాలి, దేవుని శక్తిని పొందాలి. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు. ఆ శక్తి ద్వారానే మనం జీవించగలుగుతాము, ఆ శక్తి ద్వారానే మనం సేవ చేయగలుగుతాము. కాబట్టి ఆ శక్తి లేకుండా ఉంటే సాతానుడు సులువుగా సులువుగా మనల్ని మోసం చేస్తాడు. దేవుని శక్తి లేకుండా జీవిస్తే సాతానుడు మన మనస్సును మార్చివేయగలడు. వానికి ఏ ఆటంకం ఉండదు. దేవుని బిడ్డ, వాడిని జయించాలంటే పరిశుద్ధాత్మ శక్తి అవసరం. కాబట్టి పరిశుద్ధాత్మను పొంది ఈ చివరి దినాలలో నా ఆత్మను అందరి మీద కుమ్మరించెదని అన్నాడు దేవుడు. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని పొంది జయ జీవితంతో దేవుని మహిమార్థమై జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen.